ఎప్పుడు అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తారనేది కూడా ముందుగానే ప్రకటించి దానికి అనుగుణంగా పరీక్షలు నిర్వహించడం అనేది ప్రభుత్వ పరంగా చేస్తూ ఉన్నాం. ఈ రెండో అంశం, పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి తీసుకొచ్చేటువంటి పారిశ్రామికవేత్తలకి, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగానికి హైదరాబాదు, తెలంగాణ రాష్ట్రం అనేది IT హబ్గా ఆనాటి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశం పారిశ్రామిక విప్లవాన్ని మిస్ అయింది. కానీ కంప్యూటర్ రెవల్యూషన్ అంటే కంప్యూటర్ విప్లవాన్ని మనం మిస్ కావటానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు, మిస్ అయితే ఇంకొక నష్టం జరుగుతుందని చెప్పాడు ఆయన. అంటే భారతదేశం అంటే we already miss one industrial revolution, but we can't afford to miss the computer revolution అని చెప్పి ఆయన ప్రధానమంత్రిగా ఉండి ఓ పెద్ద టెక్నాలజీ మిషన్స్ పెట్టి ఈ భారతదేశంలో కంప్యూటర్ రెవల్యూషన్ తీసుకొని రావడం కోసం పునాదులు వేస్తే.